హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో గోంగూర ఎండు రొయ్యల పొట్టుతో తాలింపు. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇష్టపడేవారైతే ఒక్కసారి ట్రై చేయండి. రైస్తోని, బిర్యానీతోని, ఫ్లేవర్డ్ రైస్తో చాలా బాగుంటుందండి. కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ అయితే చాలా టేస్టీగా చేస్తుంది. ముందుగా దానికైతే గోంగూర శుభ్రంగా వాష్ చేసుకొని, కొద్దిగా ఆయిల్ వేసుకొని, గోంగూర, రెండు పచ్చిమిర్చి తుంపు వేసుకొని, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మగ్గించుకొని చల్లార్చుకోవాలి. అది చల్లారేలోపు రొయ్యల పొట్టుని ఈ విధంగా వేడి నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. లేదంటే నీచు వాసన ఎక్కువ వస్తుంది కదా. వేడి నీళ్ళు వేసి కొద్దిగా ఉప్పు వేసి 2-3 సార్లు వాష్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. నీచు వాసన అనేది కూడా తగ్గుతుంది. వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని, మగ్గించుకున్న గోంగూరని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా అవ్వకుండా పల్సిచ్చి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఎండు రొయ్యల పొట్టు, కొద్దిగా పసుపు వేసి వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఈ ప్లేస్లో మీరు చిన్న రొయ్యలు, ఎండు రొయ్యలు కూడా వాడుకోవచ్చండి. ఏదైనా సరే ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. రొయ్యల పొట్టు అయితే మనకి తినేటప్పుడు తగలకుండా టేస్ట్ బాగుంటుంది, మరి కస కస తగలకుండా ఉంటుంది కదా. ఇలా రొయ్యల పొట్టు అయితే బాగుంటుందని నేను దీంతో చేశాను. మీరు ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు. ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే పాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా చాప్ చేసిన వేసుకొని వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. వేయించుకొని దానిలోకి మూడు టమాటాలని చిన్న ముక్కలు కట్ చేసిన వేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఎండు రొయ్యలు ఇష్టపడేవారు, ఎండు చేపలు ఇష్టపడేవారు అయితే తప్పకుండా ఈ కర్రీని ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకోవటానికి, తినటానికి చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటాలు మగ్గించుకున్న తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడినంత కారం వేసుకోండి. కారం అనేది కాస్త మీడియంగా వేసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా మీడియంగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం వేసి ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకొని మసాలాలన్నీ చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా మసాలాల్ని ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత వేయించుకున్న రొయ్య పొట్టును వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. మసాలాల్లో రొయ్యలు మగ్గించుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న గోంగూర వేసుకొని కలుపుకొని, తగినంత ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మరొక 2 నుంచి 3 నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు, గోంగూరలో పచ్చిదనం పోయేంత వరకు కుక్ చేసేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర రొయ్య పొట్టు తాలింపు రెడీ అయిపోతుంది ఎండు రొయ్యలతో. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఈ కర్రీ నేను చేసేదానికన్నా మా అమ్మ చేస్తే నాకు చాలా ఇష్టం అండి. సూపర్గా చేస్తుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పటివరకు ఎప్పుడైనా ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.